హలో, హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను ఆది బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. కొత్తగా ఎవరైనా నేర్చుకుంటున్న వారు బ్లౌజ్ కొలతను ఎలా తీసుకోవాలో ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్టుగైతే బ్లౌజ్ని ఎలా కొలుచుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలనేది మీకు వివరంగా అర్థమవుతుంది. అలాగే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి రీచ్ అవుతుంది. ఫస్ట్ మనము బ్లౌజు క్లాత్ని పరుచుకోవాలి. పరిచిన తర్వాత ఇలాగా మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్తో ఫస్ట్ అయితే పొడవు తీసుకోవాలండి. అలాగే సైడు మనం కుట్టేసుకుంటాం కదా, చెయ్యి దగ్గర నుంచి నడుము దగ్గర వరకు, అది కొలత తీసుకోవాలి. అలాగే షోల్డరు ఇక్కడ నేను టేప్తో కొలుస్తున్నాను. ఐదున్నర ఇంచులు షోల్డర్ పెట్టుకున్నాను. అలాగే ఆర్మోల్ ఐదున్నర. ఈ బ్లౌజ్ పొడవు అయితే పద్నాలుగు ఇంచులు పెట్టాను, తయారీ పదమూడు అవుతుంది. ఇలాగా armhole side one and half inch పెట్టుకోవాలండి. ఇలా కొలుచుకోవాలి ఫస్ట్ ఆర్మోల్ మనకి ఎంత ఉందనేది కొలిచిన తర్వాత, అలాగే చెస్ట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. ఈ విధంగా మీరు కొలుచుకున్నట్టుగైతే మీ బ్లౌజు పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఫస్ట్ నేను చెస్ట్ రౌండ్ కొలుచుకున్నాను. ఆ తర్వాత ఆర్మోల్ కొలుచుకుంటున్నాను. ఇక్కడ ఇలాగ టేప్ పట్టుకుంటూ ఆర్మోల్ని ఈ విధంగా కొలుచుకోవాలండి. మన దగ్గర కరెక్ట్గా ఆది బ్లౌజ్ ఉన్నట్టుగా అయితే, అంటే మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే ఇలా మనం కొలుచుకొని కట్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ పద్ధతి అండి. ఈ బ్లౌజ్లో షోల్డర్ ఎంత తీసుకోవాలనేది ఫస్ట్ అయితే బ్లౌజు మెజర్మెంట్ బ్లౌజు కింద పరుచుకొని మెడ దగ్గర కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్కి షోల్డరు పదకొండు ఇంచీలు. నేనైతే పదకొండు ఇంచీలో సగము ఐదున్నర ఇంచీలు పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కొలుచుకున్నట్టుగైతే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. అలాగే చెస్ట్ రౌండ్ మనకి ఎలా పెట్టుకోవాలి, ఆర్మోల్ ఎలా పెట్టుకోవాలి, ఎలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలనేది మీకైతే ఫుల్ క్లారిటీగా ఉందండి. ఈ వీడియో అయితే మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి, నేను ఇక్కడ ఫస్ట్ చెస్ట్ రౌండ్ తీసుకున్నాను కదా, అలాగే రెండించులు ఎక్స్ట్రా తీసుకుంటాను. మీకు ప్రతి ఒక్కటి అర్థమవుతుందండి ఎలాగన్నది. ఇక్కడ నడుము కొలత తీసుకుంటున్నాను. నడుము కొలత తీసుకున్న తర్వాత అక్కడ ఒక వన్ ఇంచ్ కలుపుకోవాలండి ట్రక్స్ వేసుకోవడం కోసం. అలాగే టూ ఇంచు ఎక్స్ట్రా క్లాతు మనం కుట్లు వేయడానికి కోసము. ఇప్పుడైతే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం చాక్తో గీతలు పెట్టుకున్న తర్వాత దాని మీద అయితే మనము కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ మొత్తం కట్ చేయడం అయింది.
మనము షోల్డర్ దగ్గర అలాగే చెస్ట్ రౌండ్ దగ్గర టక్స్లు పెట్టుకోవాలి. ఇలాగా టక్స్లు పెట్టుకుంటే మనము కుట్టేటప్పుడు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను ఇక్కడైతే రౌండ్ కట్ చేయట్లేదండి. ఫస్ట్ రెండు బ్లౌజులు కట్ చేశాను కదా, దానిలో ఒకటైతే తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకుందామా. చేతుల్ని ఏ విధంగా నేను కొలుచుకొని కట్ చేసుకుంటానో చూడండి. ఫస్ట్ అటు సైడ్ నుంచి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. ఇటు మనం బ్లౌజు పొడవుగా కొలు పరుచుకొని కొలుచుకుంటాం కదా, ఇక్కడైతే హ్యాండ్స్ తీసుకోవాలి. హ్యాండ్స్ ఇందులో టూ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎక్స్ట్రా పెట్టమని చెప్పారు. ఫస్ట్ మనము హ్యాండ్స్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ ఎనిమిది ఇంచులు పెట్టుకున్నాను కదా, అటు ఎనిమిది ఇంచులు ఇటు ఎనిమిది ఇంచులు పెట్టుకున్న తర్వాత మనకి అంటే కరువు ఎలా తీసుకోవాలనేది ఇక్కడ అర్థమవుతుంది. చూడండి, ఎనిమిది ఇంచులు పెట్టుకుంటే మూడు ఇంచులు లోతు అనేది తీసుకుంటే కరెక్ట్గా నీట్గా హ్యాండ్స్ వస్తాయండి. ఉగ్గులు రాకుండా చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అసలు ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా చాలా బాగా వస్తుంది ఈ విధంగా అయితే కట్ చేసుకుంటే. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో లో తీసుకోవాలి. ఇక్కడ నేను ట్రక్స్లు పెట్టుకుంటాను. మనము బ్లౌజ్ కట్ చేసేటప్పుడే ట్రక్స్ పెట్టుకోవాలండి. అప్పుడైతే మనకి ఎలా కుట్ అంటే ఎక్కడ పాయింట్ వస్తుంది అనేది మనకి అర్థమవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే ట్రక్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీసుకుందామా. ఇక్కడ నేనైతే టేపు ఇంకా చాక్ పీసు ఏంటి ఉపయోగించకుండా మీకైతే చూపిస్తున్నాను. కొద్దిగా హాఫ్ ఇంచ్ కంటే కొంచెం ఎక్కువ క్లాత్ తీసుకొని ఇలాగ షేప్ ఇచ్చుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మీరు కట్ చేసుకున్నట్టుగైతే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసాం కదా, అలాగే ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందామా. ఈ బ్లౌజు క్రాస్ కట్ బ్లౌజు, ఈ క్లాత్ ఇలాగా క్రాస్లు పరుచుకుంటూ మనం కట్ చేసుకోవాలండి. చూడండి, రెండు అంటే రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తున్నాం కదా, ఎక్కడ కొద్ది క్లాత్ జరగకుండా చూసుకోవాలి. ఫస్ట్ మొత్తము బ్యాక్ పార్ట్ని పరుచుకుంటూ మొత్తం అయితే మనం ఇక్కడ చాక్తో ఇలాగా గీతలు పెట్టుకోవాలండి. అప్పుడే మనకి కొలుచుకోవడానికి ఈజీగా అర్థమైపోతుంది. కింద నుంచి రెండించులు మడత పెట్టుకుంటూ మనం పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ ఎంత తీసుకోవాలనేది చూడండి. నేను ఏ విధంగా అయితే మొత్తం కొలుచుకుంటూ గీతలు పెట్టుకుంటున్నానో ఇప్పుడు కొలిచి చూపిస్తాను మీకు. ఇక్కడ హాఫ్ ఇంచులో తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ఇక్కడ ఫస్ట్ నేను టేప్తో కొలుచుకుంటాను, కరెక్ట్గా వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా ఇక్కడ పరుచుకొని రౌండ్ ఎంత వచ్చింది అనేది చూపిస్తాను. చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా, అదే అదే విధంగా మనము కట్ చేసుకోవాలి. చూడండి, మీరు పూర్తిగా చూసినట్టుగైతే మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు బ్లౌజు అంటే ఫ్రంట్ పొడవు ఎంత ఉందో తీసుకుందామా. ఇక్కడ బ్లౌజు ఫ్రంట్ పార్ట్లో ఎలా పొడవు తీసుకోవాలో చూద్దామా. చూడండి, పైకి ఒక హాఫ్ ఇంచు వదులుకోవాలి. వదిలిన తర్వాత ఈ విధంగా అయితే మనం కొలుచుకుంటూ పెట్టుకుంటే మనకు ఫ్రంట్ ఎంత పొడవు అనేది తెలుస్తుందండి. చూడండి, ఈ విధంగా నేనైతే టేప్తో కొలుస్తున్నాను. ఇగోండి, ఇక్కడ ఇలా పెట్టిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకుందామా. ఇప్పుడు ఉక్సులు పట్టీ నుంచి అలాగే క్రాస్ పట్టీ వరకు పొడవు ఎంత తీసుకోవాలి చూడండి. అక్కడ ఒక వన్ ఇంచు కలుపుకోవాలి. వన్ ఇంచు కలిపిన తర్వాత ఈ విధంగా అయితే మనం చాక్తో గీత పెట్టుకోవాలండి. ఇప్పుడు మొత్తం కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఇగోండి, ఇక్కడ ఇక్కడ మూడు ట్రక్ అంటే గీతలు పెట్టాను కదా. ఒకటి ఉక్సులు పట్టీల దగ్గర ట్రక్ పెట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచు, ఒక హాఫ్ ఇంచ్ ఏమో మనము క్రాస్ పట్టి కుట్టడానికి కోసం. అలాగే సైడ్ కూడా ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా మనం కొలుచుకుంటే అయితే మొత్తము ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ మిస్టేక్ అవ్వకుండా మనం ప్రతి ఒక్కటి కొలుచుకుంటున్నాము. ఇప్పుడు కట్ చేసుకుందామా. ఫ్రంట్ మొత్తం కట్ చేసిన తర్వాత ఇక్కడ ట్రక్స్లు ఎలా పెట్టుకోవాలో చూద్దామా. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నట్టుగైతే మీకు ఫ్రంట్ షేప్ చాలా నీట్గా వస్తుందండి. చాలా అంటే ఫిట్టింగ్గా కూడా కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తం కట్ చేస్తాం కదా, ఇప్పుడు ట్రక్స్లు ఎలా కట్ చేసుకుందామో చూద్దామా. ఇప్పుడు కొద్దిగా ఇక్కడ క్లాత్ జరిగింది కదా, అందుకే నెమ్మదిగా నేను పరుచుకుంటే అయితే కట్ చేసుకుంటున్నానండి. మీకు కూడా తెలుస్తుంది రెండు బ్లౌజులు ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలన్నది. అందుకే నేనైతే ఈ వీడియోలో రెండు బ్లౌజులు కలిపి ఒకేసారి ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు కటింగ్ అయిన తర్వాత ఇంకోసారి మళ్ళీ చూసుకుంటున్నాను చూడండి. మీదకి కొద్ది క్లాత్ వదులుకున్నాం కదా, కుట్టేటప్పుడు ఇక్కడ డాట్స్లు అలాగే ఉక్సులు కాజా పట్టి వేసిన తర్వాత మనం ఇంకోసారి కొలిచి అప్పుడు పైపింగ్ కోసం అయితే మనం క్లాత్ని కొద్దిగా ఎక్కువైతే కట్ చేసుకొని పైపింగ్ వేసుకోవచ్చు. అందుకని ఫస్టే కొద్దిగా క్లాత్ ఎక్కువ కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ డాటు ఎలాగ వేసుకోవాలో చూడండి. ఈ విధంగా అయితే బ్లౌజ్ని కొలుచుకోవాలి. ఇక్కడ మీరు నిదానంగా చూసినట్టుగైతే నేను డాట్స్ ఎలా కొలుచుకుంటున్నానో మీకు తెలుస్తుంది.
చూడండి, ప్రతి ఒక్క డాటు ఫస్ట్ పెద్ద డాట్ కొలుచాను ఇప్పుడు, తర్వాత మిడిల్ది. ఇక్కడ చూసారా, ఈ విధంగా వచ్చింది. బ్లౌజు మనము కొలత తీసుకొని కట్ చేసుకుంటున్నాం కదా, అందుకని ప్రతి ఒక్కటి కొలుచుకుంటూ అయితే మనం డాట్స్ వేసుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. అలాగే బాడీ మెజర్మెంట్ తీసుకుంటే అది వేరే విధంగా ఉంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో బాడీ మెజర్మెంట్ తీసుకొని బ్లౌజ్ కటింగు అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే ట్రక్ పెట్టుకోవాలి. మనం కుట్టేటప్పుడు ప్రతి ఒక్కదానికి ట్రక్ పెట్టుకుంటే మనకి ఎంత క్లాత్ పట్టి కుట్టాలనేది తెలుస్తుంది. నేను అందుకని ఫస్టే ప్రతి ఒక్కటి ట్రక్స్ పెట్టుకుంటాను, మీకు కూడా అలాగే చెప్తున్నాను. ఇప్పుడు క్రాస్ పట్టి ఎలా కట్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ కూడా బ్లౌజు కొలుచుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఫ్రంట్లో చూడండి, ఫ్రంట్లో కొలుచుకోవాలి, ఆ తర్వాత సైడ్ పార్ట్లో కొలాలి. మీకు అర్థమవటం కోసం ఈ విధంగా కూడా చూపిస్తున్నానండి. ఇలా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బ్లౌజులు కింద మనం పట్టీ వేసుకోవటం కోసం కొద్దిగా కట్ చేసుకుందామా, ఆ తర్వాత క్రాస్ పట్టి కట్ చేసుకుందామా. చూడండి, ఇక్కడ క్రాస్ పట్టి మూడించీలు వచ్చింది. నేను ఒక ఇంచి కలుపుకున్నానండి కింద మీద కుట్టడానికి కోసం. ఇటు సైడ్ అయితే మూడున్నర, అక్కడ నాలుగు ఇంచీలు వచ్చేటప్పుడు ఇక్కడ మూడున్నర ఇంచీలు వస్తుంది ఈ సైడ్కి. అలాగే కొద్దిగా షేప్ ఇచ్చుకోవాలి. ఇక్కడ మనం ఫ్రంట్ పార్టు కరెక్ట్గా ఫిట్టింగ్గా వస్తుంది. ఇక్కడ ఈ షేపు ఈ విధంగా షేప్ అయితే ఇవ్వాలండి. ఇవి రెండు పీసులు కదా, ఇంకో రెండు పీసులు మనం కట్ చేసుకోవాలి. అప్పుడే క్రాస్ పట్టి వేసుకోవటం కోసము అవుతుంది. ఇప్పుడైతే మనం మొత్తం బ్లౌజ్ అయితే కట్ చేసడం కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఉక్సులు పట్టీ కోసము మనం బ్యాక్లో రౌండ్ తీస్తాం కదా బ్యాక్ పార్ట్లో, దానిలో అయితే రెండు పీసులు కట్ చేసుకొని ఉక్సులు పట్టీ వేసుకోవచ్చు. అలాగే క్లాత్ మిగిలినట్టుగా అయితే ఫినిషింగ్ కోసము క్రాస్ పట్టీ కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అంటే ఒకటిన్నర ఇంచు కట్ చేసుకోవచ్చు క్లాత్ మిగిలితే. లేదంటే వేరే క్లాత్ సేమ్ ఇలాంటి క్లాత్ తీసుకొని మనం వేసుకోవచ్చండి. Thank you for watching my video. Thank you అండి. బాయ్.